Nandamuri hero multistar Kalyan Ram Vyjayanthi చిత్ర బృందం విజయశాంతి తిరుమలను దర్శించుకున్నారు. Kalyan Ram Balakrishna junior N T R multistarrer పై కామెంట్స్ చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉంటే బాబాయ్ బాలకృష్ణతో కలిసి నటిస్తాం అని హీరో కళ్యాణ్ రామ్ అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో కళ్యాణ్ రామ్ ఈ కామెంట్స్ చేశారు. బాబాయ్తో కలిసి నటిస్తారా అనే ప్రశ్నకు సమాధానం ఇస్తూ భగవంతుడి ఆశీస్సులు ఉంటే తప్పకుండా కలిసి నటిస్తామన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్తో మల్టీ స్టారర్ మూవీపై ప్రశ్నిస్తే ఇలాగే స్పందించారు. Balakrishna junior N T R Kalyan Ram multi starrer Nandamuri అభిమానులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇక గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర కథానాయకుడు నందమూరి కళ్యాణ్ రామ్, ప్రముఖ సినీ నటి విజయశాంతి, చిత్ర దర్శక నిర్మాతలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. నందమూరి కళ్యాణ్ రామ్ విజయశాంతిని చూసేందుకు భక్తులు ఆసక్తి చూపారు.